జగదాత్రి కౌశికిని కాస్తైనా తినమని బ్రతిమలాడుతూ ఉండగా వద్దు అంటూ ఉంటుంది కౌశికి. తను అలాగే అంటుంది కానీ కూర్చొని తినిపించమ్మా అని సుధాకర్ అనగానే జగదాత్రి కౌశికి పక్కన కూర్చొని కౌశికి కీర్తి పాపకి ఇద్దరికి తినిపిస్తుంది. ఆ తర్వాత జగదాత్రి కిచెన్లోకి వెళ్ళగానే వెనకాలే కేదార్ కూడా వెళ్తూ ఉంటాడు. కత్తి పట్టుకొని తిప్పుతూ ఉంటాడు కేదార్. చూసావా కేదార్, నీ వాళ్ళకి నువ్వంటే ఇష్టం లేదని, నీపై ప్రేమ లేదని అంటూ ఉంటావు కదా, ఇప్పుడు చూసావా వదిన మనసులోని నీ మీదున్న ప్రేమ ఎలా బయటపడిందో చూసావా? ఎవరిపైనైనా ప్రేమ అభిమానాలు బయటపడాలి అంటే ఒకటి మనమైనా కష్టంలో ఉండాలి, లేదంటే వాళ్ళైనా కష్టంలో ఉండాలి, అప్పుడే అన్నీ బయటపడతాయి అని జగదాత్రి కేదార్ని అంటూ ఉండగా, అవును నిజమే నువ్వు చెప్పింది, కానీ నువ్వన్నట్టు నేను మా అక్కకి మంచి తమ్ముణ్ణి కాదు, లేదంటే మా అక్కని ఏడిపించిన వాడు ఇప్పటిదాకా ప్రాణాలతో బ్రతికేవాడు కాదు కదా, వాణ్ణి ఎప్పుడో నేను చంపేసేవాణ్ణి అని కేదార్ అంటూ ఉండగా, అలా కాదు కేదార్ అని జగదాత్రి ఏదో చెప్పబోతూ ఉంటుంది. అప్పుడే తన పాకెట్ నుండి విజిటింగ్ కార్డ్ని బయటికి తీస్తాడు కేదార్. ఏంటది అని దాత్రి అడుగుతుండగా, రాత్రిపూట వాని కార్లో దొరికింది అని అంటూ ఉంటాడు కేదార్. సూపర్, ఇంకేంది, ఇది మన టీంకి పంపించి ట్రేస్ అవుట్ చేయమను అంటుండగా ఆల్రెడీ చేశారు, నేను ఇప్పుడు అక్కడికి బయలుదేరుతున్నాను అని ఆవేశంగా కేదార్ బయలుదేరగా నేను వస్తాను అంటూ జగదాత్రి ఫాలో అవుతుంది. ఇక అప్పటికే యువరాజ్ ఆ రౌడీకి కాల్ చేస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నా అక్కపై చెయ్యి వేస్తావా అని అంటూ ఉండగా ఫోన్ లిఫ్ట్ చేయడు రౌడీ. ఇక రౌడీ కూడా భయంతో వణికిపోతూ ఉంటాడు. మత్తులో ఏదో చేశాను, వీలునామా కోసం వెళ్ళి వాడి అక్క మీదనే చెయ్యి వేశాను, వాడికి కనుక దొరికితే ఇప్పుడు నన్ను చంపేస్తాడు అని భయపడుతూ టెన్షన్లో తాగింది కూడా ఎక్కట్లేదు అని డ్రగ్స్ తీసుకుంటూ ఉంటాడు ఆ రౌడీ. ఇక అప్పుడే వెనకాల నుండి యువరాజ్ వచ్చి కోపంగా వాణ్ణి తన్నగానే వాడు కింద పడిపోతాడు. కాలితో తంతూ ఉంటాడు యువరాజ్. అన్న అన్న వదిలేయన్నా అని అంటూ ఉండగా పీక పట్టి పిసుకుతూ ఉంటాడు యువరాజ్. దాంతో అన్న క్షమించన్నా, మత్తులో ఏదో జరిగిపోయిందన్నా అని బ్రతిమిలాడుతూ ఉంటాడు రౌడీ. ఏంట్రా మత్తులో జరిగిపోయిందా, నా అక్క మీదనే చెయ్యి వేస్తావా, ఈ వజ్రపాటి యువరాజ్ అక్క మీదనే నీ కన్ను పడిందా, నువ్వు నా చేతిలో చచ్చావే అని అంటూ చితకబాదుతూ వాణ్ణి కింద పడేసి తంతూ ఉంటాడు యువరాజ్. అదే టైంలో అదే బిల్డింగ్ దగ్గరికి జగదాత్రి కేదార్లు వస్తారు. కరెక్ట్ లొకేషనా అంటూ ఉండగా కరెక్టే పద, ఈ రోజుతో వాడి పని అయిపోయింది అంటూ ఉంటాడు కేదార్. వాళ్ళు స్టెప్స్ ఎక్కి పైకి వస్తూ ఉంటారు. ఇక కింద పడిపోయిన రౌడీని చూస్తూ కోపంతో రగిలిపోతూ, నేను తప్పు చేశానురా, వీలునామా కోసం నిన్ను పంపించి నేను తప్పు చేశాను, నిన్ను నమ్మి నేను తప్పు చేశాను, నువ్వు నా అక్కపై చెయ్యి వేయబోయావు, ఆ కేదార్ జగదాత్రిలకి ఈ పని నేను నీతో చేపించానని తెలిసిందనుకో నా కథ కథం. అలా జరగకూడదంటే ఏం చేయాలి ఏం చేయాలి అంటుండగా చెప్పన్నా చేస్తా అంటుంటాడు రౌడీ. నువ్వు చచ్చిపోవాలరా అని యువరాజ్కి రివాల్వర్ గురి పెడతాడు. దాంతో రౌడీ భయపడిపోతూ ఉంటాడు. అన్నా వదిలే అన్నా అంటూ ఉండగా లేదురా నువ్వు చావాల్సిందే అని రివాల్వర్ గురి పెడతాడు యువరాజ్. అప్పుడే జగదాత్రి కేదార్లు అక్కడికి వస్తారు. అది చూసి షాక్ అవుతారు వాళ్ళిద్దరు. ఇక రివాల్వర్ని షూట్ చేయబోతూ ఉండగా యువరాజ్ చేయిని తోసేసి రౌడీ పరిగెడుతుండగా కేదార్ అడ్డుపడతాడు. కేదార్ని జగదాత్రిని కూడా తోసేసి పైకి ఎక్కుతూ ఉంటాడు ఆ రౌడీ. ఇక పై ఫ్లోర్కి వెళ్ళేసరికి డెడ్ ఎండ్ వచ్చేస్తుంది. రౌడీకి ఎదురుగా జగదాత్రి, కేదార్, యువరాజ్ నిలబడి ఉంటారు. ఒక్క అడుగు వెనక్కి భయంగా చూడగా అది ఎత్తైన బిల్డింగ్. వీళ్ళ నుంచి తప్పించుకోలేక కాలు జారి కింద పడి అక్కడే ప్రాణాలు వదిలేస్తాడు రౌడీ. వీళ్ళందరూ కిందికి దిగివస్తారు. రౌడీ చావడం చూసి నా చేతులతో చంపాలి అనుకున్నానురా నిన్ను, నువ్వు చచ్చి బతికిపోయావు అని అంటూ ఉండగా వదిలే యువరాజ్, ఏదైతే ఏంటి మంచి జరిగింది కదా, మన చేతులకి మట్టి అంటకుండా వాడు చచ్చాడు అంటూ ఉండగా అలా ఎలా కుదురుతుంది జగదాత్రి, మా చేతులతో మేం చంపితే కదా పగ తీరేది అని కేదార్ అంటూ ఉంటాడు. ఎలాగైతే ఏంటి, మీ అక్కని ఏడిపించిన వాళ్ళని మీ ఇద్దరూ కలిసి చంపారు అంటూ ఉండగా ఆపండి, నా అక్క నాకు ముందు అక్క, మీరు చెయ్యాలి అనుకున్న పని నేను చెయ్యలేదు, నేను చెయ్యాల్సిన పని నేను చేశాను అని యువరాజ్ యాటిట్యూడ్గా అంటూ ఉంటాడు. అవును యువరాజ్, మేము రాత్రి నుంచి ట్రేస్ చేస్తున్నాము, అడ్రస్ మాకు తెలియలేదు, నీకెలా తెలిసింది అని అనుమానంగా జగదాత్రి అంటూ ఉండగా మీ సర్కిల్ మీకుంటే నా సర్కిల్ నాకుంటుంది, అయినా ఏంటి ఇన్వెస్టిగేషన్ అని చికాకుగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక తన టీంకి కాల్ చేసి క్లేస్ కేస్ కొట్టేయమని చెప్పగానే ఆ మహల్ ఆదిత్యపురం మహల్ వాచ్మెన్ దగ్గర నుంచి జగదాత్రికి కాల్ వస్తుంది. గుమాస్తా వచ్చాడని మహల్ని అమ్మబోతున్నాడని ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే మనం బయలుదేరదామని జగదాత్రి కేదార్లు బయలుదేరుతారు. ఇక కార్ వెనకాల నిలబడి ఆ మాటలన్నీ విన్న యువరాజ్, అంటే వజ్రపాటి కుటుంబ వారసుడిగా ఆధారాలు తీసుకోవాలి అనుకుంటున్నావా, నేనుండగా నిన్ను సాధ్యపడనివ్వను కదా అంటూ యువరాజ్ కూడా ఫాలో అవుతూ ఉండగా నిషి కాల్ చేస్తుంది. నేను ఆదిత్యపురం వెళ్తున్నాను అంటూ ఉండగా నేను వస్తాను అంటుంది నిషి. వద్దు నేను వెళ్తాను అని బయలుదేరుతాడు యువరాజ్. కానీ నిషి కూడా బయలుదేరుతుంది. ఆదిత్యపురం ఎంట్రన్స్లో ఒక పిచ్చివాడు వీళ్ళ కారుకి అడ్డం పడి వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని అరుస్తుండగా కేదార్ కిందికి దిగుతాడు. అప్పుడు నువ్వా, నువ్వు వస్తావని నాకు తెలుసు, నీకు కావాల్సింది ఆ మహల్లో ఉంది, వెళ్ళు తెచ్చుకో దుర్మార్గుల అంతం జరగనుంది, నీకు మంచి రోజులు వస్తాయి అని బొట్టు పెట్టి దీవిస్తాడు ఆ పిచ్చివాడు. ఇక జేడి కేడి మహల్ని వెతుక్కుంటూ వెళ్తారు. ఇక యువరాజ్ కూడా ఫాలో అవుతాడు, నిషి కూడా ఫాలో అవుతూ ఉంటుంది. అక్కడ గుమస్తా అక్కడున్న మహల్ గుచ్చి ఆ బయ్యర్స్కి చెప్పి డాక్యుమెంట్స్ తీయడానికి వెళ్తాడు. ఇక డాక్యుమెంట్స్ ఇస్తూ ఇది నా విల్లా, ఈ ఆస్తికి చివరి వారసుని నేనే అని గుమస్తా చెప్తూ ఉంటాడు. ఏంటి అని అప్పుడే అక్కడికి వచ్చిన జేడీకేడి అంటూ ఉంటారు. వాళ్ళని చూసి గుమస్తా భయపడిపోతాడు. ఈ ఆస్తి నీదా, ఏ రకంగా నీది అంటుండగా బయ్యర్స్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి అని చెప్పగానే ఇటువంటి ఫేక్ డాక్యుమెంట్స్ నేను హాఫ్ అన్ అవర్లో పుట్టిస్తాను, ఈ విల్లా మీదని చెప్పడానికి కూడా నా దగ్గర డాక్యుమెంట్స్ ఉంటాయి, మీకు ఓకేనా అని అంటూ ఉంటాడు కేదార్. ఏది డాక్యుమెంట్స్ ఇవ్వు అని జగదాత్రి చూస్తూ ఉంటుంది. ఇక ఆ మహల్ రహస్యాన్ని జేడీకేడి ఛేదిస్తారా, యువరాజ్ నిషి వాళ్ళని అడ్డుకుంటారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.